ఢిల్లీ లిక్కర్ కేసులో ఎమ్మెల్సీ కవిత అరెస్ట్ అయ్యారు. మనీలాండరింగ్ సెక్షన్ కింద కవితపై కేసు నమోదైంది. కవితను ఢిల్లీకి తరలించారు ఈడీ అధికారులు. ఢిల్లీ ఎయిర్పోర్ట్ నుండి నేరుగా ఈడీ ఆఫీస్ కు తీసుకువెళ్తున్నారు కవితను. రాత్రి ఈడీ కార్యాలయంలోనే కవిత ఉండబోతున్నారు. రేపు ఉదయం కవితకు వైద్య పరీక్షలు నిర్వహించిన అనంతరం రౌజ్ అవెన్యూ కోర్టులో కవితను హాజరుపరచనుంది ఈడీ. రేపు సుప్రీంకోర్టులో కవిత ఛాలెంజ్ పిటిషన్ వేయబోతున్నారు. అరెస్ట్ ను సవాల్ చేస్తూ కవిత పిటిషన్ వేయబోతున్నారు. ఈడీ కోర్టులో రిమాండ్ ను ఛాలెంజ్ చేయనున్నారు కవిత. రేపు తెలంగాణ వ్యాప్తంగా బీఆర్ఎస్ ఆందోళనలకు పిలుపునిచ్చింది. కవిత అరెస్ట్ కు నిరసనగా బీఆర్ఎస్ ఆందోళనలు నిర్వహించబోతోంది. కాంగ్రెస్ బీజేపీకి ప్రజాక్షేత్రంలో శిక్ష తప్పదు అన్నారు హరీష్ రావు. అరెస్టులు వేధింపులు మాకు కొత్త కాదు, కోర్టు సమయం ముగిశాక ప్లాన్ ప్రకారం అరెస్ట్ చేశారన్నారు హరీష్. ఇక ఢిల్లీ ఈడీ ఆఫీస్ దగ్గర భారీగా పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. కవిత అరెస్ట్ తో భారీగా బలగాల్ని మోహరించారు. అయితే కవిత అరెస్ట్ ముమ్మాటికి అన్యాయమే అంటున్నారు అడ్వకేట్ మోహిత్ రావు. అండర్టేకింగ్ రూల్స్ ను ఈడీ ఉల్లంఘించిందంటున్నారు మోహిత్ రావు. ఈడీ మాట తప్పింది, కోర్టును తప్పుదో పట్టించింది అంటున్నారు అడ్వకేట్ మోహిత్ రావు. ఈ కేసు ఒక్కరితో కాదు, చాలా మందితో ముడిపడిన అంశమని ఈడీ తీరుపై న్యాయపరమైన పోరాటం చేస్తామంటున్నారు మోహిత్ రావు. మోహిత్ రావు కవిత తరపున సుప్రీంకోర్టు లాయర్. ఈ రోజు విచారణ తర్వాత కేసును పంతొమ్మిదికి వాయిదా పడిన విషయాన్ని ఆమెకు లేఖ ద్వారా పంపారు. కానీ ఈలోగా జరిగిన అరెస్ట్ ను ఆయన ఖండించారు. తీర్పొచ్చే వరకు ఎలాంటి చర్యలకు దిగబోమని గతంలో సుప్రీంకోర్టుకు చెప్పిన ఈడీ ఇప్పుడు ఆ మాట తప్పింది అంటున్నారు మోహిత్.
సుప్రీంకోర్టులో కేసు పెండింగ్ ఉన్నాక ఈ రోజు నుంచి మంగళవారంకి వాయిదా వేసింది సుప్రీంకోర్టు. అలా ఉన్నప్పుడు ఈడీ అధికారులు అన్యాయంగా వచ్చి కవిత గారిని అరెస్ట్ చేయడం జరిగింది. కోర్టు ఇంతకుముందు officer of the court additional solicitor general గారు వాళ్ళు అండర్టేకింగ్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఎటువంటి కోర్సివ్ స్టెప్స్ తీసుకోను అని చెప్పి చెప్పడం జరిగింది. అలా చెప్పినాక కూడా వాళ్ళు ఈరోజు డైరెక్ట్ వచ్చి అరెస్ట్ చేయడం అనేది, ఎందుకంటే వాళ్ళు కోర్టు ఇచ్చిన ఆర్డర్స్కి వాళ్ళు ఇచ్చిన అండర్టేకింగ్కి వాళ్ళు కట్టుబడి ఉండాలి. అండ్ ఉమెన్కి సెపరేట్ చట్టం ఉంది. ఆ ఉమెన్ చట్టం గురించి తను కొట్లాడుతుంది, తను కేసు వేయడం జరిగింది సుప్రీంకోర్టులో. అది గత రెండు వేల ఇరవై మూడు నుంచి అది వస్తుంది. ఆ స్టెప్స్ ఉన్నాక, ఆర్డర్ ఉన్నాక కోర్టులో, మరియు ఈ కేసులో లీవ్ కూడా గ్రాంట్ అయింది, వేరే కేసులతో పాటు ముడిపడి ఉంది ఈ కేసు. అలా ఉన్నప్పుడు ఇలా అరెస్ట్ చేయడం తప్పు.
Delhi liquor scam కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఎమ్మెల్సీ కవితను ఈడీ అధికారులు అరెస్ట్ చేశారు. మధ్యాహ్నం ఒంటి గంటకు కవిత నివాసానికి చేరుకున్న ఈడీ అధికారులు నాలుగు గంటలకు పైగా సోదాలు చేశారు. తనిఖీలు ముగియగానే సాయంత్రం ఐదు గంటల ఇరవై నిమిషాలకు అరెస్ట్ చేస్తున్నట్లు కవిత భర్తకు మెమో ఇచ్చారు. కవితను అరెస్ట్ చేయడంతో ఒక్కసారిగా కవిత ఇంటి దగ్గర హై టెన్షన్ నెలకొంది. కవిత నివాసానికి భారీగా చేరుకున్న బీఆర్ఎస్ శ్రేణులు ఈడీ దాడులకు వ్యతిరేకంగా ధర్నాకు దిగారు. కేంద్ర ప్రభుత్వంతో పాటు ఈడీకి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. కవితను అదుపులోకి తీసుకున్నారన్న సమాచారంతో ఆమె నివాసానికి చేరుకున్నారు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కేటీఆర్, హరీష్. హరీష్ తో పాటు పలువురు నేతలు కూడా అక్కడికి చేరుకున్నారు. అయితే కేటీఆర్, హరీష్లను లోపలికి అనుమతించకపోవడంతో ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఈడీ అధికారులతో చర్చల తర్వాత లోపలికి వెళ్లారు. ఇక కవిత నివాసంలోకి వెళ్లిన కేటీఆర్ ఈడీ అధికారుల తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ట్రాన్సిట్ వారెంట్ లేకుండా ఎలా అరెస్ట్ చేస్తారంటూ అధికారులను ప్రశ్నించారు. లాయర్కి ఎందుకు అనుమతి ఇవ్వలేదని క్వశ్చన్ చేశారు. ఈడీ విచారణకు సహకరిస్తామని కవిత కుటుంబ సభ్యులు తెలిపారు. కార్యకర్తలు సంయమనం పాటించాలని కేటీఆర్, హరీష్ రావు కోరారు.
We can't come in.
Is open, we have entered.
Record karo.
We have entered.
Madam Bhanupriya Meena says, Ma- Madam Bhanupriya Meena says, search is over and arrest warrant is produced.
No, we have not opened the door. We have not opened. We have not opened the door. We have not allowed. You know, sir, you know the procedure.
And now she says, hold on, hold on.
We have not allowed. I stopped you.
And now she says, now she says, we can't
I stopped you there.
That there are certain people illegal,
come in. Family cannot come in. And she also says that she has no transit warrant, she cannot produce before a magistrate, but she wants to make a case.
Sir, you know the procedure. Sir, with ten to fifteen person, you cannot come like this, like a family, family member.
Listen, you're, you're, you have given an undertaking in Supreme Court and now you're violating it.
you can just please have a look at, look at how people are reacting during an
You're in serious trouble. You're in serious trouble.
Sir, we are in trouble. See, you have the legal remedy always available.
search action of a central agency.
You
I'm telling you,
We are
never said, sir.
you have come here on a Friday.
telling these people to approach.
ED arrest చేసి తీసుకువెళ్తూ ఉండగా బీఆర్ఎస్ శ్రేణులకు కవిత అభివాదం చేశారు. కార్యకర్తలు ధైర్యంగా ఉండాలని కవిత విజ్ఞప్తి చేశారు. రాజకీయ కక్ష సాధింపు చర్యలను న్యాయపరంగా ఎదుర్కొంటామన్నారు కవిత.
చలో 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 చలో.